మహాగణాధిపతే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. అయితే సంక్రాంతి నుంచి మనకి రవి అంటే సూర్యభగవానుడు మకరంలోకి ప్రవేశించడం అనేది జరుగుతుంది. అయితే ఇక్కడ సూర్యభగవానుడు ప్రతి మాసమునందు కూడా ఒక్కొక్క రాశి యందు సంచారం చేయడం అనేది జరుగుతోంది. ఆ రాశి యొక్క నామం అంటే ఇప్పుడు మేషంలోకి వచ్చాడు అనుకోండి ఆయన, మనం మేష సంక్రమణం అని, లేకపోతే తులా సంక్రమణం అని, ఇప్పుడు మనకి ఈ యొక్క ధనుర్మాసం మొదలయ్యేటప్పుడు ధనుస్సు సంక్రమణం అని, అలాగే మనకి సంక్రాంతి వచ్చినప్పుడు మకర సంక్రమణం అని చెప్పడం అనేది జరుగుతుంది. అయితే ఈ మకర సంక్రమణం ఎప్పుడైతే మకర రాశిలోకి సూర్యభగవానుడు ప్రవేశించడం జరుగుతుందో అప్పటి నుంచి మనకి ఈ యొక్క ఉత్తరాయణ పుణ్యకాలం అనేది మొదలవబోతోంది. అయితే ఈ సంక్రాంతి నుంచి కూడా ద్వాదశ రాసుల వారికి ఎలా ఉండబోతోంది అంటే ఇక్కడ ఈయన జనవరి 14 నుండి మళ్ళీ ఫిబ్రవరి 12వ తేదీ వరకు కూడా ఈయన మకర రాశిలోకే సంచారం చేయడం అనేది జరుగుతుంది. ఇలా సంచారం చేస్తున్నప్పుడు ద్వాదశ రాశుల వారికి కొంతమందికి అనుకూలంగాను, కొంతమందికి కొద్దిగా వ్యతిరేకంగాను, అంటే పనులు ఆలస్యమనో ఏవో ఒకటి కొద్దిగా, అంటే వాళ్ళ యొక్క రాశి నుండి ఆ సూర్యభగవానుడు ఉన్న రాశినికి ఎన్నో స్థానం అవుతుందో చూసుకుని శుభస్థానం అయితే శుభ ఫలితాలు, ఆ ఉండే స్థానం కొంచెం వాళ్ళకి వ్యతిరేకంగాను అశుభ స్థానం అయితే వ్యతిరేక ఫలితాలు ఉండడం అనేది జరుగుతుంది. అయితే ఈ సూర్యభగవానుడు అనేది ప్రత్యక్ష భగవానుడు కాబట్టి ఈయన ఆరాధన చేయడం ద్వారా కూడా అసలు ఈయనకి ఎటువంటి ఆరాధన చేయడం ద్వారా ఆయా ఈ ద్వాదశ రాసుల వారు శుభ ఫలితాలు పొందవచ్చు అనే విషయాన్ని మనం ఇప్పుడు తెలుసుకుందాం. సింహరాశి వారికి చూసుకుంటున్నప్పుడు రవి మార్పు అంటే ఈయన మకరంలోకి ఎప్పుడైతే ప్రవేశిస్తాడో జూన్ 14వ తారీఖున ఈయన షష్టమ భావంలో సంచారం చేయడం అనేది జరుగుతుంది. అందులో ప్రత్యక్ష భగవానుడు ఈయన ఎప్పుడైతే సింహరాశికి ఈయన ఏమవుతాడు, రాశ్యాధిపతి కూడా అవుతాడు. ఈ రాశ్యాధిపతి అయిన రవి వీళ్ళకి షష్టమ స్థానంలో సంచారం చేయడం, అందులో పాపగ్రహం షష్టమ స్థానంలో సంచారం చేయడం అనేది శుభ ఫలితాన్ని ఇస్తుంది. ఎలా ఇస్తుంది అంటే మనకి ముఖ్యంగా మొదట షష్టమ స్థానం అనేటప్పటికీ శత్రువృద్ధి అంటే మనకి ఉంటుంది. అలాంటి దాంట్లో శత్రువృద్ధి స్థానంలో రవి ఎప్పుడైతే సంచారం చేయడం అనేది జరుగుతుందో శత్రుక్షయం అనేది తగ్గుతుంది. ఎప్పుడైతే శత్రుక్షయం తగ్గుతుందో అంటే మానసిక ఆనందం అనేది ఉంటుంది. అంతే కదా, ఇప్పుడు మనల్ని భయపెట్టేవాడు కానీ లేదా మన మీద అజమాయిషీ చలాయించేవాడు కానీ, మనకన్నా ఎక్కువ బలవంతుడు కానీ మన పక్కన ఉన్నప్పుడు కొద్దిగా మనకి భయంగానే ఉంటుంది. అలాంటి వాడు మన పక్కన తక్కువగా ఉండి మనం చెప్పింది విన్నప్పుడు మనకు ఒక రకమైన బలం చేకూరుతుంది, తెలియని బలం. కాబట్టి అలాగే శత్రుక్షయం అనేది ఉంటుంది. శారీరక బలం అంటే గత కొంతకాలంగా ఏమైనా ఆరోగ్య సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉన్నా కూడా వీళ్ళకి ఆరోగ్యం చక్కబడ్డం అనేది, కాస్త శారీరక పుష్టి ఇవన్నీ కూడా ఏర్పడతాయి. అలాగే ఇంట్లో మనశ్శాంతి, ఆనందంగా గడపడం, కుటుంబ సభ్యులతో కానీ శుభవార్తలు వినడం, ఇంట్లో ఎవరైనా కొత్తగా అంటే ఇంట్లో కొత్త సభ్యులు చేరడం, అంటే ఏదైనా ఒకళ్ళు ఎవరికైనా అమ్మాయి కానీ అబ్బాయి కానీ పుట్టడం, ఇలాంటివి వార్తలు అనేవి వినడం అనేది జరుగుతుంది. అన్ని రంగాల వారికి అంటే సినీ, కళా, రాజకీయ రంగాల వారు అందరికీ కూడా అనుకూలంగా ఉంటుంది. వాళ్ళు చేసే వృత్తి ఉద్యోగాల రీత్యా కూడా వీళ్ళకి అనుకూలమైన ఫలితాలు పొందడం అనేది జరుగుతుంది. ముఖ్యంగా రవి షష్టమంలో ఉన్నప్పుడు ఈయన ప్రభుత్వ రంగాలకి, రాజకీయ రంగాలకి సంబంధించిన వాడు కాబట్టి ఆయా రంగాల్లో అంటే ప్రభుత్వ రంగ సంస్థల్లో పనిచేస్తున్న వాడందరికీ కూడా ఈ సింహరాశులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి అనుకూలంగా ఉండడం అనేది జరుగుతుంది. అలాగే అంటే విదేశాల నుండి శుభవార్తలు వినడము ఇలాంటివి కూడా జరిగే అవకాశం ఉంది. ముఖ్యంగా విద్యార్థులకు కూడా అనుకూలంగా ఉంటుంది. ఎవరైతే ఈ కళారంగాల్లో చేస్తున్నారో వాళ్ళకి, అదే ఎవరైతే ఈ మామూలుగా క్రీడా రంగాల్లో ఉన్న వాళ్ళకి, వీళ్ళందరికీ కూడా అనుకూలంగా ఉండడం జరుగుతుంది. అలాగే ఎప్పటి నుంచో పనులు ఆగిపోతున్నాయి మనకి, అసలు పనులు ముందుకెళ్ళట్లేదు అనుకున్న వాళ్ళకి కూడా ఆగిన పనులు ముందుకెళ్ళడం జరుగుతుంది. అయితే ఏమైనా మిగతా గ్రహాల వల్ల కొన్ని చిన్న చిన్న సమస్యలు ఎదురవుతున్నప్పుడు వీళ్ళకి గోధుమ గడ్డి అంటే గోవుకు గోధుమ గడ్డి తినిపించడం, గోధుమలు నానబెట్టి పెట్టడం, ఆదిత్య వ్రత పారాయణ చేయడం, అలాగే సూర్యారాధన తప్పకుండా చేయడం, ఇలాంటివి చేయండి. ఇలాంటివి చేయడం ద్వారా కొంత మీకు ఏదైతే వ్యతిరేక ఫలితాలు ఉన్నాయో ఆ వ్యతిరేక ఫలితాలు తగ్గి అనుకూలమైన ఫలితాలు పొందడం అనేది జరుగుతుంది. రవి మనకి మకరంలో ప్రవేశించడం ఎప్పుడు జరుగుతుంది? జనవరి 14న. ఈయన ఫిబ్రవరి 12 వరకు కూడా మకర రాశిలో సంచారం చేస్తున్నాడు. అండ్ ఈ సంచారం చేస్తున్నంతసేపు కూడా ద్వాదశ రాశుల వారికి ఎలా ఉంటుంది అని కూడా మనం తెలుసుకున్నాం. అయితే ఇక్కడ ప్రత్యక్ష భగవానుడు మనకి చెప్పింది మనం అనుకున్న సూర్య భగవానుడి కాబట్టి ఈయన ప్రతి నెల మారుతున్నా కూడా ఆయా రాశుల వాళ్ళకి, ద్వాదశ రాశుల వాళ్ళకి శుభాశుభ ఫలితాలు మిక్స్ అయి ఉంటాయి కాబట్టి మనం చెప్పుకోవడం అనేది జరుగుతుంది. అయితే వీటితో పాటుగా మీకు ఏదైతే మీకు జన్మ జాతకం ఉందో మీరు పుట్టిన సమయానికి ఆ జన్మ జాతకాన్ని కూడా పరిశీలన చేసుకున్నప్పుడు మనకి పూర్తి ఫలితాలు లభిస్తాయి. అలాగే ఈ యొక్క తెలుసుకునేవి దేనికయ్యా అంటే ఈ గోచార ఫలితాలు ఒక అవగాహన. ఏదైనా ఒక మనిషి సహజంగా ఒక పని చేస్తున్నప్పుడు ఎలా అనిపిస్తుంది మనకి, ఏదైనా ఒక మంచి పని చేస్తున్నప్పుడు అబ్బాయి ఇప్పుడు నాకు ఈ సమయం బాగుందో లేదో, నేను ఈ పని మొదలెడితే నాకు లాభమా నష్టమా, లేకపోతే నేను ఈ యొక్క ఎప్పటి నుంచో చేయాలనుకుంటున్నాను ఈ పని, దీనివల్ల ఎంతవరకు నాకు కలిసి వస్తుంది, ఈ సమయం ఎంతవరకు అనుకూలం నాకు, ఇలాంటివన్నీ కూడా మనకు జాతకం ద్వారా తెలుసుకోవచ్చు. అంటే ఇటు గోచారము చూసుకుంటూ అటు జాతకం ద్వారా కూడా చూసుకోవచ్చు. అప్పుడు అలా చూసుకోవడం వల్ల ఏమవుతుంది, మంచి సమయం ఉంటే పర్వాలేదు, లేదా ఏది అనుకూలం అంటే అది వివాహానికి కావచ్చు, లేకపోతే ఇల్లు కొనుక్కోవడానికి కావచ్చు, ఏదైనా ఒక వ్యాపారం మొదలుపెట్టడానికి కావచ్చు, కొత్తగా ఏదైనా ఒక సాధించాలి జీవితంలో అని అనుకున్నప్పుడు ఆ సాధించాలనుకునే దానికి క్రమంలో ఎటువంటి ఆటంకాలు, అడ్డంకులు, ఇబ్బందులు లేకుండా ఈ మన జాతకం అనేది అంటే మనం పుట్టిన సమయానికి ఏదైతే జన్మజాతకం ఉందో ఆ జన్మ జాతకంతో పాటు ఈ యొక్క గోచారం కూడా మనకు ఉండే గ్రహాలు కూడా మనకి రెండింటినీ మనం క్లబ్ చేసుకోవడం వల్ల మనకి కరెక్ట్ ఫలితాలు రావడం అనేది జరుగుతుంది. కాబట్టి ఈ రవి మనకి మకరంలో ప్రవేశించడం ఎప్పుడు జరుగుతుంది, జనవరి 14న. ఈయన ఫిబ్రవరి 12 వరకు కూడా మకర రాశిలో సంచారం చేస్తున్నాడు. అండ్ ఈ సంచారం చేస్తున్నంతసేపు కూడా ద్వాదశ రాశుల వారికి ఎలా ఉంటుంది అని కూడా మనం తెలుసుకున్నాం. అయితే ఇక్కడ ప్రత్యక్ష భగవానుడు మనకి చెప్పింది మనం అనుకున్న సూర్య భగవానుడి కాబట్టి ఈయన ప్రతీ నెల మారుతున్నా కూడా ఆయా రాశుల వాళ్ళకి, ద్వాదశ రాశుల వాళ్ళకి శుభాశుభ ఫలితాలు మిక్స్ అయి ఉంటాయి కాబట్టి మనం చెప్పుకోవడం అనేది జరుగుతుంది. అయితే వీటితో పాటుగా మీకు ఏదైతే మీకు జన్మ జాతకం ఉందో మీరు పుట్టిన సమయానికి ఆ జన్మ జాతకాన్ని కూడా పరిశీలన చేసుకున్నప్పుడు మనకి పూర్తి ఫలితాలు లభిస్తాయి. అలాగే ఈ యొక్క తెలుసుకునేవి దేనికయ్యా అంటే ఈ గోచార ఫలితాలు ఒక అవగాహన. ఏదైనా ఒక మనిషి సహజంగా ఒక పని చేస్తున్నప్పుడు ఎలా అనిపిస్తుంది మనకి, ఏదైనా ఒక మంచి పని చేస్తున్నప్పుడు అబ్బాయి ఇప్పుడు నాకు ఈ సమయం బాగుందో లేదో, నేను ఈ పని మొదలెడితే నాకు లాభమా నష్టమా, లేకపోతే నేను ఈ యొక్క ఎప్పటి నుంచో చేయాలనుకుంటున్నాను ఈ పని, దీనివల్ల ఎంతవరకు నాకు కలిసి వస్తుంది, ఈ సమయం ఎంతవరకు అనుకూలం నాకు, ఇలాంటివన్నీ కూడా మనకు జాతకం ద్వారా తెలుసుకోవచ్చు. అంటే ఇటు గోచారము చూసుకుంటూ అటు జాతకం ద్వారా కూడా చూసుకోవచ్చు. అప్పుడు అలా చూసుకోవడం వల్ల ఏమవుతుంది, మంచి సమయం ఉంటే పర్వాలేదు, లేదా ఏది అనుకూలం అంటే అది వివాహానికి కావచ్చు, లేకపోతే ఇల్లు కొనుక్కోవడానికి కావచ్చు, ఏదైనా ఒక వ్యాపారం మొదలుపెట్టడానికి కావచ్చు, కొత్తగా ఏదైనా ఒక సాధించాలి జీవితంలో అని అనుకున్నప్పుడు ఆ సాధించాలనుకునే దానికి క్రమంలో ఎటువంటి ఆటంకాలు, అడ్డంకులు, ఇబ్బందులు లేకుండా ఈ మన జాతకం అనేది అంటే మనం పుట్టిన సమయానికి ఏదైతే జన్మజాతకం ఉందో ఆ జన్మ జాతకంతో పాటు ఈ యొక్క గోచారం కూడా మనకు ఉండే గ్రహాలు కూడా మనకి రెండింటినీ మనం క్లబ్ చేసుకోవడం వల్ల మనకి కరెక్ట్ ఫలితాలు రావడం అనేది జరుగుతుంది. కాబట్టి ఏ ముఖ్యమైన పనులు చేయాలనుకున్నా ఇటు గోచారంతో పాటు జన్మజాతక ఫలితాలు కూడా తప్పనిసరిగా చూసుకొని పని మొదలు పెట్టడం ద్వారా సంపూర్ణమైన సత్ఫలితాలు పొందడం అనేది జరుగుతుంది. సర్వే జన సుఖినో భవంతు, లోకా సంస్థ సుఖినో భవంతు.